ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. మరి మనుషులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికి మిమ్మల్ని వెలివేయాలని చూసినప్పుడు మీరు ధన్యులు, పరలోక రాజ్యంలో మరి మీ ఫలం అధికమవుతుందని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే మనము ఈ లోకయాత్రలు ముందుకు వెళ్తున్న కొద్దీ మనల్ని నిందించేవారు, హింసించేవారు, మరి దేవుడి నిమిత్తము మరి మనల్ని వెలివేయాలని చూసేవారు ఉంటారు. అలా ఉన్నప్పుడు మీరు బాధపడకుండా సంతోషించి గంతులు వేయండి. ఎందుకంటే మీ పరలోక రాజ్యంలో మీ ఫలం అధికమవుతుంది కాబట్టి గంతులు వేయమని చెప్పడం జరుగుతున్నది. అలా మన జీవిత ప్రయాణంలో అలాంటి శ్రమలు వచ్చినప్పుడు అవి మనకి కీడుగా కనిపిస్తాయి, కానీ అది నిజంగా అది మనకి కీడుకరమైన పరిస్థితి కాదు. అది సంతోషించి ఆనందించి గంతులు వేయాల్సిన సమయం అది. మరి మన ఫలము పరలోకంలో అధికం కావడము అది మనకు ధన్యత. మరి పూర్వం ఉన్న ప్రవక్తలు కూడా వారు కూడా అలాగే చేయడం జరిగింది. కాబట్టి మీరు మరి ప్రభువుని నమ్ముకున్నప్పుడు మరి మీ మీద ఏమైనా చెడ్డ మాటలు పలికి మిమ్మల్ని నిందించి హేళన చేసి మరి త్రోసివేయాలని చూసినప్పుడు మీరు వాటిని బట్టి కృంగిపోయి బాధపడి దుఃఖిస్తూ ఉండడము అది దేవుడి చిత్తము కాదు. మీరు సంతోషంగా ఉంటూ ప్రభు మార్గంలో ధైర్యం కలిగి ముందుకు వెళ్తున్న కొద్దీ, ప్రభులో మీరు మరి సంతోషిస్తున్న కొద్దీ పరలోక రాజ్యంలో మీ ఫలం అధికమవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడి నిమిత్తము శ్రమైనా హింసైనా మరి మనిషి కుమారుడి నిమిత్తం మనము పొందడము దేవుడి చిత్తమే. దానివల్ల మనము ఆ శ్రమలో కృషించిపోము, నశించిపోము. అలాంటి సమస్యలు ఎవరైనా ఈ వాక్యం చూస్తున్న బిడ్డలుంటే దేవుడు పరిస్థితులను మార్చి మరి అలాంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకువచ్చే సమర్థుడు దేవుడు. మరి ఆయన తప్పకుండా పరిస్థితులను తారుమారు చేసే దేవుడు. మరి గోపురం, బాబేలు గోపురం దగ్గర ఆ సమయంలో వారి భాషలను తారుమారు చేసి దేవుడు ఎంతో కార్యం చేసి ఉన్నారంటే, మనకి వ్యతిరేకంగా పన్నాగాలు పనినప్పుడు వ్యతిరేకంగా మనని ఉన్నవారిని దేవుడు మనకి తెలియదు, కానీ దేవుడికి సమస్తము తెలుసు. వాటిని అన్నింటినీ పటాపంచలు చేసి వేసి మనకి ఎలాంటి కీడు కలగకుండా ఆయన కృపలో భద్రపరిచి మనకి ముందుకు సాగించే దేవుడు. కాబట్టి ఈ భక్తి మార్గంలో బలాత్కారులే మాత్రమే దేవుని రాజ్యంలో చేరగలరు. కాబట్టి బలముతో, ఆత్మీయ బలముతో మనం ముందుకు సాగాలి. ప్రభుని ప్రార్థిస్తూ ఆత్మజ్ఞానం పొందుకుంటూ వాక్య జ్ఞానం పొందుకుంటూ మనం ప్రభులో ముందుకు వెళ్తూ ఉండడం మనకు, మన కుటుంబాలకు, మన తరతరాలకు ఎంతో అయ్యి దీవెనకరంగా ఉంటాయి. కాబట్టి మరి ఈ వాక్యంలో మరి ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఏ విషయంలో అయినా కృంగుబాటు ఉంటే మరి మనుషుల మాటలు లక్ష్య పెట్టడం దేవుడి చిత్తము కాదు. ప్రభు మెచ్చుకునే వ్యక్తి మరి నిజమైన మరి ధన్యుడు. కాబట్టి మీరు ఏమి భయపడకండి, మరి కృంగిపోకండి. ప్రభులో మరి ప్రార్థిస్తూ ఆత్మ సాయంతో ముందుకు వెళ్ళండి. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడునుగాక. ఆమెన్. మరి ప్రోగ్రాము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ ప్రార్థన అవసరతల కోసము మరి వాక్యంలో ఏమైనా మరి తెలియని విషయాలు, దేవుడి విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము వాక్యాల ద్వారా మీకు అందిస్తాము. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడునుగాక. ఆమెన్.